మనిషి జీవిత ప్రయాణంలో సుఖాలు, దుఃఖాలు, విజయం, అపజయం, ఆశలు, నిరాశలు అన్నీ ఓ భాగం. అయితే ఈ మారిన పరిస్థితుల్లో మనసు స్థిరంగా ఉండాలంటే, జీవితాన్ని ఆనందంగా చూసే దిశగా మలచాలంటే, మనల్ని మానసికంగా, ఆధ్యాత్మికంగా బలంగా తయారుచేసే ఒక గొప్ప మార్గం ఉంది, అది భక్తియోగం. భక్తియోగం అంటే ఏమిటి? భక్తియోగం అనేది వేదాలలో పేర్కొన్న నాలుగు ప్రధాన యోగ మార్గాలలో ఒకటి. ఇది నిస్వార్థ ప్రేమ, విశ్వాసం, అంకితభావం ఆధారంగా భగవంతుని చేరుకునే మార్గం. ఇందులో భగవంతుని పట్ల మనం చూపే ప్రేమలో ఎలాంటి స్వార్థం ఉండకూడదు. మన కోరికలు నెరవేరాలనే ఉద్దేశ్యంతో భగవంతుని ఆరాధించడమే కాదు, ఆయన స్వరూపాన్ని ప్రేమించడం, అదే నిజమైన భక్తియోగం. నిస్వార్థ ప్రేమ భక్తియోగానికి మూలసూత్రం. నిస్వార్థ ప్రేమ అనేది భక్తియోగంలో అత్యంత ముఖ్యమైన భావన. ఇది తల్లి తన బిడ్డ పట్ల చూపే ప్రేమలా ఉంటుంది. ఎదుటివారి నుంచి ఏమీ ఆశించకుండా ఇచ్చే ప్రేమ. భగవంతుడిని ఎటువంటి కోరికలతో కాదు, కేవలం ప్రేమతో, భక్తితో ఆరాధించడమే భక్తియోగానికి మార్గం. భక్తియోగం మనలో పాజిటివ్ మైండ్ను ఎలా పెంచుతుంది? ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. భగవంతుడిపై నమ్మకం పెరిగితే మనలో నిస్సందేహంగా ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మనము ఏ పరిస్థితినైనా ధైర్యంగా ఎదుర్కొంటాము. శాంతియుత జీవితం. భక్తియోగం మన మనస్సులో సుస్థిరతను, శాంతిని కలిగిస్తుంది. మన ఆలోచనలు స్థిరంగా ఉంటాయి. ద్వేషం, కోపం తగ్గిపోతాయి. భగవంతునిపై ప్రేమ పెరిగిన కొద్దీ మనలో అసూయ, ద్వేషం, అహంకారం తగ్గుతాయి. ఇది మన బుద్ధిని నిగ్రహించడంలో సహాయపడుతుంది. సంతోషాన్ని లోపల నుంచే అనుభవిస్తాం. ఈ ప్రేమలో ఎటువంటి ఆశలు లేవు, ఫలితాలపై బంధం లేదు. కేవలం భగవంతునితో ఉన్న అనుబంధం ద్వారానే మనం మానసికంగా సంతోషంగా ఉంటాము. భక్తియోగాన్ని అనుసరించే మార్గాలు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన తొమ్మిది భక్తి మార్గాలు, నవవిధ భక్తి ద్వారా భక్తియోగాన్ని సాధించవచ్చు. శ్రవణం భగవంతుని లీలలు వినడం. కీర్తనం ఆయన నామాన్ని జపించడం. స్మరణం భగవంతుని జ్ఞాపకం ఉంచడం. పాదసేవనం ఆయన సేవ చేయడం. అర్చన పూజా విధులు నిర్వహించడం. వందనం నమస్కారం చేయడం. దాస్యం సేవకుడిగా భావించడం. సఖ్యం స్నేహితుడిగా భావించడం. ఆత్మనివేదనం తనంతట తాను భగవంతునికి అంకితం చేయడం. ఈ మార్గాల్లో ఏదైనా ఒకటి లేదా పలువాటిని అనుసరించి భక్తియోగాన్ని అభ్యసించవచ్చు. భక్తియోగం ఎవరికైనా సాధ్యమే. భక్తియోగం అనేది అందరికీ సాధ్యమయ్యే మార్గం. ఇది వయస్సుతో సంబంధం లేదు, విద్యాస్థాయితో సంబంధం లేదు. ఎవరైనా, ఎక్కడైనా, ఎప్పుడైనా ప్రేమతో భగవంతుణ్ణి ఆరాధించగలుగుతారు. ఆ ప్రేమ హృదయపూర్వకమైనదైతే చాలు. భక్తియోగం కేవలం మందిరాల్లో పూజలు చేయడం, వ్రతాలు పాటించడం మాత్రమే కాదు.
మన దైనందిన జీవితంలో మంచి మాటలు మాట్లాడటం, ఎవరికైనా సహాయం చేయడం, బాధితులకు తోడ్పాటుగా ఉండడం, హింసను దూరం పెట్టడం, ఎటువంటి పరిస్థితినైనా భగవంతుడి లీలగా స్వీకరించడం, ఇవి అన్నీ కూడా భక్తియోగమే. భక్తియోగం అనేది మనిషికి శాశ్వతమైన శాంతి, ఆనందాన్ని అందించగలిగే మార్గం. ఇందులో ఎటువంటి బలవంతం ఉండదు, ఎటువంటి నియమిత రూపాలు ఉండవు. కేవలం ప్రేమతో, నమ్మకంతో భగవంతుని చేరుకోవడం అదే భక్తియోగం యొక్క అసలైన సారం. మనసులో భగవంతుని ప్రేమ ఉంటే మన జీవితం పాజిటివ్ ఆలోచనలతో నిండి సంతోషంగా మారుతుంది.